హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ కమ్మని తెలగపిండి కూర అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ తెలగపిండి కూరని ఈ ఆషాఢ మాసంలో ఒకసారి అయినా సరే తినాలని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మల్ని ఒలుచుకుని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని వేసుకోండి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పుని వేస్తున్నాను. ఒకసారి కలిపిన తర్వాత ఒక కప్పు తెలగపిండికి 3 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. మనం తెలగపిండి కొంచెం వేసినా సరే కూర ఉడికేసరికి ఎక్కువగానే అవుతుందండి. ఒకసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కారం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కారం వద్దనుకునేవారు కొంచెం పచ్చిమిరపకాయలని ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తెలగపిండిని వేసి గరిటతో కలుపుకొని మూత పెట్టి ఉడికించాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు పడుతుంది. ఈ తెలగపిండి కూరని బాలింతలకు ఒళ్ళు బాగా ఆరుతుందని పథ్యంగా కూడా పెడుతూ ఉంటారండి. ఈ కూర తినటానికి చాలా కమ్మగా ఉంటుందండి. ఉత్తి కూరనే గిన్నెలో వేసుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.